హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ వీడియోలో లాటరీస్కి సంబంధించి మనం కొన్ని పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోవాలి. కొన్ని పాయింట్స్ అయితే మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. మీరు టిప్స్ అనుకోండి, లేదంటే ఫార్ములా అనుకోండి, రూల్స్ అనుకోండి, వాటికి ఏవైనా పేర్లు అయితే పెట్టుకోండి. నాకు తెలిసినంతలో మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వబోతున్నాను. ఈ వీడియో కొత్త వాళ్ళకి, అసలు లాటరీస్కి సంబంధించి ఎటువంటి అవగాహన లేని వాళ్ళకి, కొత్తగా లాటరీ టికెట్ కొనే వాళ్ళకి ఈ వీడియో చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఆ టాపిక్లోకి వెళ్ళే ముందే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కింద HYPE hype అని చెప్పి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ ఆప్షన్ మీద 3 టైమ్స్ అయితే క్లిక్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలామందికి ఏంటంటే లాటరీ టికెట్ కొనే టైంలో మనకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియాలి. అంటే మనం ఏ డ్రాకి సంబంధించి టికెట్ కొంటున్నాము, దాని డ్రా డేట్ ఎప్పుడు, దాంట్లో ఎన్ని టికెట్స్ ఉంటాయి, ఏమైనా సిరీస్ ఉంటాయా, ఎన్ని ప్రైజెస్ ఉంటాయి, రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలి, ఈ ఇన్ఫర్మేషన్ అయితే ముందు తెలుసుకోవాలి. చాలామందికి అసలు ఏమీ తెలుసుకోవట్లేదు. డ్రా నేమ్ తెలీదు, డ్రా డేట్ ఎప్పుడో తెలీదు, ఎన్ని టికెట్స్ ఉంటాయో తెలీదు, ఎన్ని సిరీస్ ఉంటాయో తెలీదు, రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలో తెలీదు, ప్రైజ్ మనీ వస్తే ఎట్లా క్లెయిమ్ చేసుకోవాలో తెలీదు. ఇవేమీ తెలియకుండా ఆన్లైన్లోను యాప్స్లోను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర టికెట్లు కొని చాలామంది అయితే మోసపోతున్నారు. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. అంటే మనకి ఫస్ట్ టికెట్ కొనే ముందు ఇన్ఫర్మేషన్ ఏమేమి తెలియాలి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇన్ఫర్మేషన్ తెలియాలన్నమాట. అంటే డ్రాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం ఎండ్ వరకు చూడండి. డ్రా నేము నేను ఇక్కడ శాంపుల్గా ఒక డ్రాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు చెప్తాను. ఆ డ్రా నేమ్ వచ్చేసి Sankranti Lahori bumper draw name. Next draw date తెలియాలి మనకి. డ్రా డేట్ వచ్చేసి 17/1/2026, అంటే జనవరి 17వ తారీఖు 2026. దీంట్లో మనకి 2 సిరీస్లో టికెట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఏ సిరీస్, బి సిరీస్. అంటే ఏ సిరీస్లో 8 లక్షల టికెట్లు, బి సిరీస్లో 8 లక్షల టికెట్లు. మొత్తం ఈ డ్రాలో 16 lakhs tickets అయితే ఉంటాయి. అంటే ఇది టికెట్స్ కౌంట్ అంటారనమాట. నెక్స్ట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 10 కోట్లు. ఇంకా చిన్న చిన్న ప్రైజెస్ కూడా ఉంటాయి. మెయిన్ మనకు కావాల్సింది ఇది డ్రా నేమ్. అంటే మనం ఏ డ్రాకి సంబంధించి టికెట్ కొంటున్నాము, దాని డ్రా డేట్ ఎప్పుడు, దాంట్లో ఏమైనా సిరీస్ ఉంటాయా ఉండవా, ఒకవేళ ఉంటే ఒక్కొక్క సిరీస్లో ఎన్ని ల్యాక్స్ టికెట్స్ ఉంటాయి ఈ డ్రాలో, ఫస్ట్ ప్రైజ్ ఎంత, ఇంకా చిన్న చిన్న ప్రైజెస్ కూడా ఉంటాయి. ఈ లాహోర్కి సంబంధించి నేను నా ఛానల్లో ఆల్రెడీ వీడియో చేశాను కాబట్టి మీకు పై పైన అయితే చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలి. చాలామందికి ఏంటంటే రిజల్ట్స్ చెక్ చేసుకోవడం తెలియట్లేదు. తెలియకుండా టికెట్స్ కొనేసి డబ్బులు అయితే వేస్ట్ చేసుకుంటున్నారు. నేను ఇప్పుడు శాంపుల్గా చెప్తాను. A72 3423 ఇది టికెట్ నెంబర్ అనుకోండి.
ఇది మొత్తం కేరళ అయినా, పంజాబ్ అయినా, నాగాలాండ్ అయినా, గోవా అయినా, సిక్కిం అయినా, మన ఇండియాలో జరిగే ఏ డ్రాకి సంబంధించిన రిజల్ట్స్ అయినా సేమ్ ఇదే విధంగా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ప్రైజ్ లేదా సెకండ్ ప్రైజ్ లేదా థర్డ్ ప్రైజ్, పెద్ద పెద్ద ప్రైజెస్కి మీ టికెట్లో ఉన్న అన్ని నెంబర్స్ మ్యాచ్ అవ్వాలి. అంటే ఏ అనేది మ్యాచ్ అవ్వాలి, 72 అనేది మ్యాచ్ అవ్వాలి, 3423 అనేది మొత్తం టికెట్లో ఉన్న అన్ని నెంబర్స్ విత్ సిరీస్తో సహా మ్యాచ్ అయితే మీకు పెద్ద ప్రైజెస్ అనేవి వస్తాయి. చిన్న చిన్న ప్రైజెస్కి ఏంటంటే మీ టికెట్లో ఉన్న చివరి 4 నెంబర్లు మ్యాచ్ అవ్వాలి. అంటే 3423 అనేది ఉంది కదా, ఇది మ్యాచ్ అవ్వాలి. ఇది మన ఇండియాలో జరిగే ఏ డ్రాకైనా ఇలాగే రిజల్ట్స్ అనేవి చెక్ చేసుకోవాలి. మీకు డ్రా నేమ్ తెలిసింది, డ్రా డేట్ తెలిసింది, ఎన్ని సిరీస్లు ఉంటాయో తెలిసింది, ప్రైజెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలిసింది, రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలో తెలిసింది. ఈ రిజల్ట్స్ అనేవి డ్రా అయిన తర్వాత మనకి గూగుల్లో అప్లోడ్ చేస్తారనమాట. గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే తెలుస్తుంది. లేదంటే మనకి పంజాబ్ అయితే డియర్కి సంబంధించి వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, లేదంటే వాట్సాప్ ఛానల్స్ ఉన్నాయి. ఛానల్స్లో అఫీషియల్గా వాళ్ళే అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత మనం చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అవేమీ తెలియలేదనుకోండి, ఎట్లా చెక్ చేసుకోవాలి, ఏంటి, ఏ గ్రూప్లో చెక్ చేసుకోవాలి తెలియకపోతే నాకు కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, నాకు మెసేజ్ చేస్తే నేనే మీకు రిజల్ట్స్ షీట్ అనేది పెడతానన్నమాట. అండ్ టికెట్స్ ఎట్లా తెప్పించుకోవాలి పోస్ట్లో అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఎట్లా తెప్పించుకోవాలి పోస్ట్లో అనేది నేను మీకు చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి క్లెయిమ్. మీకు ఏదైనా ప్రైజ్ మనీ వచ్చిందనుకోండి, ఎట్లా క్లెయిమ్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేనే మీకు క్లెయిమ్ చేసి ఇస్తాను. అది పెద్ద అమౌంట్ అయినా చిన్న అమౌంట్ అయినా, మీరు టికెట్స్ తెప్పించుకున్నారనుకోండి, ఏదైనా ప్రైజ్ మనీ వస్తే నాకు ఇన్ఫామ్ చేయండి, నేను క్లెయిమ్ చేసి ఇస్తాను. సో ఇక్కడికి మీకు డౌట్స్ అన్ని క్లారిఫై చేశాను. Draw name, draw date, series, prize, results ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా క్లెయిమ్ చేసుకోవాలి, పోస్ట్ ఎట్లా తెప్పించుకోవాలి, ఇవన్నీ మీకు క్లారిఫై అయినాయి. ముందు మీరు కంగారు పడకండి. ఇన్ఫర్మేషన్ తెలిసింది కదా అని చెప్పి కంగారు కంగారుగా ఆ టికెట్ కొనేయాలని చెప్పి చాలామందికి ఆతృత అయితే ఉంటుంది. ఓపికతో ఉండండి. మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత చాలా అంటే చాలా ఓపికతో ఉండాలి. కొంతమంది కంగారు పడిపోతారు, రిప్లై ఇచ్చేదాకా ఆగరు. టికెట్స్ విషయంలో కంగారు పడిపోతారు, రిజల్ట్స్ విషయంలో కంగారు పడిపోతారు, ప్రైజ్ మనీ విషయంలో కంగారు పడిపోతారు. ఇట్లా కంగారు పడడం వల్ల అవతల వ్యక్తి ఎవడైతే మిమ్మల్ని మోసం చేయాలి అనుకుంటాడు కదా, వాడికి చాలా ఈజీగా అవుతుంది. వీడు చాలా యాంగ్జైటీగా ఉన్నాడు, చాలా కంగారు పడిపోతున్నాడు అని చెప్పి మీకు ఏదో టికెట్ ఇచ్చేసి మీకు ప్రైజ్ మనీ వచ్చింది, మీకు 5 లక్షలు తగిలింది, మీకు 5,000 కడితే మీకు ఆ ప్రైజ్ మనీ వస్తుంది, GST కట్టాలి, ట్యాక్స్ కట్టాలని చెప్పి చాలా మాయ మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేస్తారు. దయచేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత వెంటనే టికెట్ కొనేయొద్దు, కాసేపు ఆగండి, 2-3 రోజులు వెయిట్ చేయండి, అవసరమైతే ఒక వారం రోజులు వెయిట్ చేయండి. మిగతా వీడియోస్ కూడా చూడండి, నా ఛానల్లో వేరే వీడియోస్ ఉంటాయి, లేదంటే వేరే యూట్యూబర్స్ వీడియోస్ చేస్తున్నారు, అవన్నీ వీడియోస్ చూసి ఇన్ఫర్మేషన్ ఫస్ట్ అనేది తెలుసుకోండి.
ఓపిక ఎంత అవసరం అంటే, విరాట్ కోహ్లీ ఉన్నాడు, ఐపీఎల్లో ఆర్సీబీ టీంలో 18 సంవత్సరాల వరకు వాళ్ళకి కప్ అనేది రావాలి. 18 సంవత్సరాల వరకు కప్ అనేది వాళ్ళు గెలవలేదు. అయినా సరే విరాట్ కోహ్లీ ఆ టీంను వదలకుండా 18 సంవత్సరాలు అదే టీంలో ఉన్నాడు. సో అంత ఓపికతో ఉండాలి మనం, అప్పుడే మనకి ఈ లాటరీ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ ఓపికతో లేము, కంగారు పడిపోయి ఓపికతో లేమనుకోండి, మనకి మంచి నెంబర్లు అయితే రావు. అవతల టికెట్లు ఇచ్చే వ్యక్తి ఈ కంగారు పడిపోతున్నాడు, వీడు వెయిట్ చేయట్లేదు అని చెప్పి ఏ పిచ్చి పిచ్చి నెంబర్లన్నీ మీకే పడేస్తాడు. వాళ్ళకి తెలిస్తే, కొంతమందికి తెలిస్తే ఏ నెంబర్లు ప్రైజ్ మనీ రావు, ఏ ఏ నెంబర్స్ అయితే ప్రైజ్ మనీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఏవి ఫ్యాన్సీ నెంబర్స్ అని చెప్పి ఒక ఐడియా అయితే ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే కంగారు పడిపోయారో, వెయిట్ చేయట్లేదు, ఓపిక లేదో, మీకు పిచ్చి పిచ్చి నెంబర్లన్నీ మీకే పడేస్తారు. సో మీ డబ్బులే వేస్ట్ అవుతాయి ఓపిక అనేది లేకపోతే. నెక్స్ట్ వచ్చేసి చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఏదన్నా ఒక డ్రాలో ఎవరికైనా ఒక ప్రైజ్ మనీ వచ్చిందనుకోండి, అందరూ ఆ డ్రాయే కొంటారు. ఇప్పుడు ఎమిరేట్స్ డ్రాలో ఏదైనా ప్రైజ్ మనీ వచ్చిందనుకోండి, మన ఇండియాలో ఉన్న పర్సన్కి ఇంత ప్రైజ్ మనీ వచ్చిందని చెప్తే ఆ ఎమిరేట్స్ టికెట్సే కొంటారు. లేదంటే కేరళలో ఏదైనా ఒక వ్యక్తికి 1 కోటి రూపాయలు ప్రైజ్ మనీ వచ్చిందనుకో, అందరూ కేరళ టికెట్సే కొంటారు. లేదా పంజాబ్లో ఒక వ్యక్తికి 2 కోట్లు వచ్చిందని తెలిసిందనుకోండి, అందరూ పంజాబ్ టికెట్లో కొంటారు. ఆ తర్వాత ఒక్క ప్రైజ్ కూడా రాదు. ఇదైతే గుర్తుపెట్టుకోండి, వాళ్ళకే వీళ్ళకి ప్రైజ్ మనీ వచ్చేసి అని చెప్పి అవే డ్రాలు అయితే మీరు టికెట్లు కొని డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి నేను డైలీ డ్రాస్ గురించి ఒక వీడియో అయితే చేశాను. ఆ డైలీ డ్రాలు విన్నింగ్ ఛాన్సెస్ చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి. డైలీ డ్రా అంటే కేరళది కాదు, ఆ పంజాబ్ సిక్కింకి సంబంధించి గోల్డెన్ స్టారు, లాభలక్ష్మి, డియర్ 50, రాజశ్రీ 50 అని చెప్పి కొన్ని డ్రాస్కి సంబంధించి వీడియో అయితే చేశాను. ఆ వీడియో అయితే 2-3 టైమ్స్ చూడండి, నేను చాలా అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వాటిల్లో టికెట్స్ కౌంట్ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. టికెట్స్ కౌంట్ తక్కువగా ఉంటే మనకి విన్నింగ్ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేరళ డ్రాలో, కేరళ డైలీ డ్రాలో ప్రతిరోజు జరిగే డైలీ డ్రాలో కోటికి పైగా టికెట్లు ఉంటాయి. కోటికి పైగా టికెట్లు ఉంటాయి. అందరూ కోటి రూపాయలనే చూస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ కోటి రూపాయలు, కోటి రూపాయలు, కోటి రూపాయలు, టికెట్ ప్రైజ్ 50 రూపాయలు కదని చెప్పి ఎగబడి ఎగబడి కొంటున్నారు. అవి అంత ఈజీగా రావు. నేను చెప్పాను కదా గోల్డెన్ స్టారు, లాభలక్ష్మి, రాజశ్రీ అని, వీటిలో టికెట్స్ కౌంట్ చాలా తక్కువ, 50,000, లక్ష లేదా 2 లక్షలు, 3 లక్షలు తక్కువగా టికెట్స్ కౌంట్ ఉంటాయి కాబట్టి వీటికి విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలా డైలీ టికెట్స్లో వచ్చిన ప్రైజ్ మనీతో మీరు ఏం చేస్తారు, మంత్లీ టికెట్స్ కొనుక్కోండి. అంటే పంజాబీ కానీ కేరళ కానీ ఆ టికెట్స్ కొనుక్కోవడానికి మీరు డబ్బులు అనేవి కేటాయించుకోండి. డైలీ డ్రాలకు 10,000 వచ్చిందనుకోండి, 10,000కు 5,000 మీ ఇంట్లో ఖర్చులకు పెట్టుకోండి. మీ పిల్లల స్కూల్ ఫీజులో వాళ్ళకి బట్టలు కొనడమో లేదంటే ఇంట్లో సరుకులు కొనుక్కోవడమో అట్లా ఉపయోగించిన ఒక 2,000 1,000 రూపాయలు మంత్లీ టికెట్స్ కొనడానికి అయితే ట్రై చేయండి. అంతేగా నా కేరళ పంజాబ్ ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి ఎక్కువ ఎక్కువ పెట్టుకునేసి మీ డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకో కొంతమంది ఏంటంటే ఇప్పుడు మీకు టికెట్ పోస్ట్లో రావాలనుకోండి, మీ అడ్రస్ పెట్టాలి కదా. కొంతమంది ఆధార్ కార్డులు పెడుతున్నారు, కొంతమంది బ్యాంక్ అకౌంట్లు పెడుతున్నారు. అసలు ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు సోషల్ మీడియాలో ఎవరికి షేర్ చేయకూడదు. మీ బ్యాంక్ అకౌంట్స్, మీ ఫోన్ ఇవన్నీ హ్యాక్ చేస్తారు. చాలామంది తెలియకుండా ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు పెడుతున్నారు. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా లొకేషన్ షేర్ చేస్తున్నారు. నాకు లొకేషన్ షేర్ చేసి ఇదేనన్నా అడ్రస్, దీనికి టికెట్లు పంపించండి అని చెప్పి వాట్సాప్లో లొకేషన్ అనేది షేర్ చేస్తున్నారు. సో దయచేసి మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ, ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ ఎవరికి షేర్ చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి మీరు లాటరీ విన్ అవ్వాలి అంటే ఫస్ట్ టికెట్స్ కౌంట్ చాలా అంటే చాలా తక్కువగా ఉండాలి. టికెట్స్ కౌంట్ తక్కువగా ఉంటేనే అది డైలీ అయినా మంత్లీ అయినా విన్నింగ్ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ పాయింట్ నేను చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నాను. కేరళలో రేపు సంక్రాంతికి క్రిస్మస్ బంపర్ ఉన్నది కదా, దాంట్లో కేరళలో మనకి 90 లక్షల టికెట్స్ ఉంటాయి. అదే పంజాబ్లో జరిగే సంక్రాంతికి జరిగే డ్రాలో మనకి 16 లక్షల టికెట్స్ ఉంటాయి. సో 90 లక్షల్లో విన్నింగ్ అవకాశాలు ఎక్కువ ఉంటాయా, 16 లక్షల్లో విన్నింగ్ అవకాశాలు ఎక్కువ ఉంటాయా అనేది మీరే ఆలోచించుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను డియర్ 1000, డియర్ 2000 అని చెప్పి ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో అయితే బెస్ట్ డ్రాస్ అనమాట. అవి 20,000 టికెట్లు ఉంటాయి. 20,000 టికెట్లు అక్కడ, 16 లక్షల టికెట్లు ఎక్కడ, 90 లక్షల టికెట్లు ఎక్కడ. ఈ 20,000 టికెట్స్లో టికెట్ కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, టికెట్స్ కౌంట్ తక్కువగా ఉండాలి. ఈ 20,000 టికెట్స్లో విన్నింగ్ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. నేను పాత వీడియోలో కూడా చెప్పాను. డియర్ 2000 లాస్ట్ డ్రాలో మాకు ఒక్క సిరీస్ తేడాతో ₹1 కోటి ప్రైజ్ మనీ అనేది మిస్ అయింది. ఆ 20,000 టికెట్స్లో విన్నింగ్ అవకాశాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకొంతమంది ఏంటంటే టికెట్స్ కౌంట్ కాదన్నా మనకు అదృష్టం ఉండాలి, కేరళ అయితే ఏమైంది, పంజాబ్ అయితే ఏమైంది, మనకు అదృష్టం అనేది ఉండాలి అని చెప్తున్నారు. అదృష్టం ఉండాలంటే ముందు మనకి ఇన్ఫర్మేషన్ తెలియాలి కదా, రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలో తెలియాలి. మీకు 50 లక్షల ప్రైజ్ మనీ వచ్చింది, కానీ మీకు రిజల్ట్స్ చెక్ చేసుకోవడం తెలియదు, మీ టికెట్ నెంబర్ వచ్చిందో లేదో తెలియదు. అలాంటప్పుడు అదృష్టం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే కదా. ముందు కంగారు పడుకుని ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. ఇప్పుడు నేను రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలో చెప్పాను, పోస్ట్లో ఎట్లా తెప్పించుకోవాలి, ఎట్లా క్లెయిమ్ చేయాలి, ఈ ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నా WhatsApp నెంబర్ ఇచ్చాను, నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి లేటెస్ట్ డ్రాస్ అంటే ఫిబ్రవరి లేదా మార్చిలో జరగబోయే ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను మీకు అప్కమింగ్ వీడియోస్లో అయితే చేస్తాను. దయచేసి కంగారు పడకండి, వీడియోస్ అన్నీ చూడండి. నేను ఎప్పుడో కనుక వీడియో చేయండి, వారానికో 2 వారాలకో ఒక వీడియో అనేది చేస్తాను. కొంతమంది ఏమంటున్నారు, అన్న నేను మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తానన్న, రెగ్యులర్గా ఫాలో అవుతాను, చాలా బాగా చెప్తున్నారు అని చెప్పి అంటూ ఉంటారు. కానీ నేను ఏ వీడియో చెప్పినా వాళ్ళకి తెలియదు, ఏ డ్రాకి సంబంధించిన వీడియో చెప్పాను, ఆ డ్రా డేట్ ఎప్పుడు, ఎన్ని టికెట్స్ ఉంటాయి, ఎన్ని సిరీస్ ఉంటాయి, ఎంత ప్రైజ్ మనీ, అవి రిజల్ట్స్ ఎట్లా చెక్ చేసుకోవాలి, ఇవేమీ తెలియదు. నేను తెలుగులోనే చెప్తున్నాను కదా, పాయింట్ టు పాయింట్. అవసరమైతే ఒక చిన్న బుక్ పెట్టుకోండి, ఆ 10 రూపాయలు బుక్ పెట్టుకొని మీరు మొత్తం పాయింట్ టు పాయింట్ నోట్ చేసుకోండి. కొంతమంది ఏంటంటే ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఏ నెంబర్లకి ఎక్కువగా వస్తున్నాయి అవి కూడా అబ్జర్వ్ చేస్తారు.
సో అలాగే అబ్జర్వేషన్ ఉండాలి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. అప్పుడే మనకి ఈ లాటరీస్లో విన్నింగ్ అవకాశాలు అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. మొత్తం అన్ని పాయింట్లు కవర్ చేశానని చెప్పి అనుకుంటున్నాను. ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా ఏదైనా ప్రైజ్ మనీ వచ్చిందనుకోండి, అవే టికెట్స్ కొనడం మానేయండి. ఓ మిలియనర్లో వచ్చినాయి అనుకోండి, ఓ మిలియనర్ పట్టుకుంటారు. ఎమిరేట్స్లో ప్రైజ్ మనీ వచ్చిందనుకోండి, ఎమిరేట్స్ పట్టుకుంటారు. లక్కీ హ్యాండ్లో ప్రైజ్ మనీ వచ్చిందనుకోండి, లక్కీ హ్యాండ్ పట్టుకుంటారు. కేరళ డైలీ డ్రాలో ఒక 10,000 వచ్చిందనుకోండి, కేరళ కొంటారు. సో అట్లా అయితే కొనద్దు. టికెట్స్ కౌంట్ తక్కువగా ఉన్న డ్రాస్ అయితే చూస్ చేసుకుని అవైతే పోస్టులు తెప్పించుకోవడానికి అయితే ట్రై చేయండి. రిజల్ట్స్ అట్లా చెక్ చేసుకోవాలి, క్లెయిమ్ ఎట్లా చేయాలి, పోస్ట్ అట్లా తెప్పించుకోవాలి. ఇంకా వీటికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా డిస్క్రిప్షన్లో నా WhatsApp నెంబర్ పెడితే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేసిన కూడా వెయిట్ చేయండి. నాకు హెల్త్ బాగోకపోవచ్చు, ఏదైనా పని మీద ఊరు వెళ్ళొచ్చు, ఇంట్లో ఫంక్షన్ ఉండొచ్చు, రకరకాల అవసరాలు ఉంటాయి కదా. ఆ వాటిల్లో కూడా మీరు మెసేజ్ చేసినా కూడా కొంతమంది ఓపికగా ఉండరు, కంగారు పడిపోతారు. రిజల్ట్స్ విషయంలో కంగారు. రిజల్ట్స్ అక్కడ గవర్నమెంట్ వాళ్ళు రిలీజ్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేసి వాట్సాప్ ఛానల్లో పెడితేనే కదా మనకు వస్తుంది. కొంతమంది ఏంటంటే డేట్స్ కూడా చెక్ చేసుకోరు. పోయిన సంవత్సరం రిజల్ట్స్ పెట్టేసినా సరే నెంబర్ ఉన్నదో లేదో చెక్ చేసుకుంటారు, కానీ అది ఈ రోజుకి సంబంధించిన డ్రానా, దాని మీద డేట్ ఉందా, ఆ డ్రా ఈ డ్రా రెండు ఒకటేనా అని కంపేర్ చేసుకుని ఎవరూ చెక్ చేసుకోరు. గాబరా గాబరా గాబరా. ఇది ఫ్రెండ్స్, మొత్తం అన్ని పాయింట్స్ కవర్ చేశానని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మంచి కామెంట్ అయితే చేయండి. Thank you.